మన ఛానల్ అయితే టూ థౌసండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. చాలా thanks friends, మీ మీ ద్వారానే నాకు టూ థౌసండ్ సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారు. మీ సపోర్ట్ ఇంకా ఉండాలనుకుంటున్నాను నేను. ఎప్పుడు ఇలాగే మీ సపోర్ట్ చేస్తూ ఉండాలి. నేను ఇలాగే మీకు తక్కువ రేట్లో అయితే బళ్ళు అయితే అందజేస్తూ ఉంటాను. Hi friends, welcome back to our channel Madina union sales. చూస్తున్నారు కదా, మళ్ళీ అయితే ఈ రోజు మళ్ళీ సాటర్డే అయితే వచ్చేసింది. మీకోసం అయితే new stock plus old stock మొత్తం కలిపేసి అయితే మళ్ళీ ఫుల్ వీడియో అయితే తీయబోతున్నాను. మన దగ్గర ఉన్న బళ్ళు, వాటి మోడల్స్ కానీ, వాటి ప్రైస్, వాటి కండిషన్ మొత్తం అయితే ఈ వీడియోలో అయితే చెప్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. నైన్టీ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలోనే నేను చెప్తున్నాను. అలాగే చాలా మంది అయితే ప్రైజెస్ అడుగుతున్నారు, కానీ అన్న మీరు బండి కొనుక్కునేటట్టు అయితే ప్రైస్ అడగండి, అది కూడా అడిగే పద్ధతిలో అడగండి. అంతేగాని నలభై వేలు బండికి పదివేలు అలాగైతే అడగమాకండి. ఎందుకంటే మీకు టైం వేస్ట్, నాకు టైం వేస్ట్. చాలా మంది కాల్ చేస్తున్నారు. మీకు బండి ఏదైనా కావాలనుకుంటే రీజనబుల్ రేట్స్ లో మార్కెట్ ప్రైస్ కనుక్కోండి. మార్కెట్ ప్రైస్ మీద మీరు తగ్గించి అడగండి. అలా అయితే నేనైతే నేను కూడా తగ్గించే ఇస్తున్నాను మార్కెట్ ప్రైస్ మీద. నాకు గిట్టుబాటు అయితే ఏ బండి అయినా సరే నేను వదులుకోను, ఏ కస్టమర్ని కూడా నేనైతే వదులుకోను. నేనైతే సేల్ చేయడానికే కదా బళ్ళు ఉన్నాయి, నేనైతే సేల్ చేస్తానన్నా. మీరైతే కరెక్ట్ గా ప్రైస్ కనుక్కొని అడగండి. మార్కెట్ ప్రైస్ ఎలా ఉంది ఏంటనేది అయితే కనుక్కొని అడగండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, అలాగే మన మా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ అయితే ఆన్లో పెట్టుకోండి. నేను వీడియో తీసి యూట్యూబ్ లోనే అప్లోడ్ చేస్తాను. బైక్స్ ఏమైనా సేల్ అయితే షార్ట్స్ రూపంలో అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను డైలీ. మీరు డైలీ చూసుకోవచ్చు. బళ్ళు ఏమన్నా నా దగ్గర ఉన్నాయా లేదా అనేది అయితే మీరు డైలీ దాని ప్రకారం అయితే చూసుకోవచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన వీడియోకి కూడా ఒక లైక్ చేయండి. అలాగే వీడియోలోకి అయితే వెళ్దాం. డిస్కవర్ రెండు వేల పదిహేను మోడల్ బండి అయితే కండిషన్ లోనే ఉంది. రిపేర్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్. ఇంజన్ ఇంజన్ కానివ్వండి, మొత్తానికి అయితే కండిషన్ లో ఉంది. దీని ప్రైస్ వచ్చేసి ఇరవై ఐదు వేల దాకా అయితే ఫైనల్ అయింది. ఇంకా క్యాష్ పట్టుకొని వస్తే దీని ప్రైస్ ఇంకా తగ్గొచ్చు. రండి వచ్చి చూసుకుని బండి ప్రైస్ అయితే మాట్లాడుకుందాం. అలాగే డిస్కవర్ ఇది రెండు వేల పంతొమ్మిది మోడల్. ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. రిపేర్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్. సెల్ఫ్ కండిషన్ కానీ ఇంజన్ కానివ్వండి మొత్తానికి పర్ఫెక్ట్ గా ఉంది. టైర్లు చూసుకోవచ్చు, రెండు టైర్లు కూడా సీల్ టైర్లే. ఫ్రంట్ డూమ్ కానివ్వండి, ట్యాంక్ కానివ్వండి, చిన్న గీతలు అయితే ఉన్నాయి అంతే. దీనికి వచ్చేసి ఫుల్ కండిషనే, ఇంకా రిపేర్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్. ఇదైతే ఫైనల్ గా థర్టీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తున్నారు. థర్టీ థౌసండ్ అలాగైతే ఫైనల్ అయింది. ఈ బండి గురించి అయితే పదివేలకి అయితే అడిగారు. అన్న ఇది జోక్ గా మీరు అడగమాకండి అలా కాల్స్ చేసి, ఎందుకంటే మీకు తీసుకోవాలనుకుంటే అడగండి, పర్లేదు, నేను చెప్తాను దాని ప్రైస్ ఇంత ఫిక్స్డ్ అయితే ఎంత ఎంత ప్రైస్కి అయితే ఫిక్స్డ్ అయితే అన్న ఇలాగని నేను చెప్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను బండి గురించి. అలాగా మీరు మాట్లాడి తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, అదైతే థర్టీ ఫైవ్ దాకా చెప్తున్నారు, థర్టీ దాకా అయితే ఫైనల్ అయితే. ఇది ప్లాటినా రెండు వేల పదహారు మోడల్, పదిహేడు రిజిస్ట్రేషన్. ఈ బండి కూడా సెల్ఫ్ కండిషన్ లోనే ఉంది. ఇంజన్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. దీనికి కూడా రిపేర్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, బండి మొత్తం ఫుల్ కండిషనే. ఫ్రంట్ టైర్ వచ్చేసి ఫార్టీ పర్సెంట్, బ్యాక్ టైర్ వచ్చేసి సీల్ టైర్ దీనికి. ఈ బండి ప్రైస్ వచ్చేసి ముప్పై వేల దాకా చెప్తున్నారు. ఇది కూడా తగ్గించుకొని మాట్లాడి తీసుకోవచ్చు మీరు.
గ్లామర్ రెండు వేల పదహారు మోడల్ ఇది కూడా సెల్ఫ్ కండిషన్ లోనే ఉంది. ఇంజన్ కానివ్వండి మొత్తానికి అయితే పర్ఫెక్ట్ ఉంది. రిపేర్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్ దీనికి కూడా. దీని ప్రైస్ వచ్చేసి నలభై ఎనిమిది వేల దాకా అయితే చెప్తున్నారు. దీని ప్రైస్ కూడా మాట్లాడుకోవచ్చు. మార్కెట్ ప్రైస్ మీద అయితే నేనైతే పదివేలు లేదా ఐదు వేలు పక్కా డిఫరెన్స్ అయితే ఉండిద్ది నాకు మార్కెట్ ప్రైస్ వచ్చేసి. అలాగైతే సేల్ చేస్తాను నేనైతే. ఫైనాన్స్ అయితే లేదు నా దగ్గర, ఓన్లీ క్యాష్ క్యాష్ పెట్టి తీసుకోవడమే నా దగ్గర. అలాగే రెండు వేల పదహారు ఫ్రెండ్స్ బండి అయితే ఇది కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. టైర్లు రెండు బాగున్నాయి, ఇంజన్ కానివ్వండి సెల్ఫ్ కానివ్వండి మొత్తం కండిషన్ లో ఉంది. మీరు చూసుకోవచ్చు. బండి నలభై ఎనిమిది వేల దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. మార్కెట్ ప్రైస్ మీద పక్కాగా తక్కువగా అయితే ఇస్తాను. ఏ బండి అయినా సరే నా దగ్గర ఉన్న బండిలో మీకు ఏ బండి కావాలన్నా సరే రండి, వచ్చి చూసుకొని చెక్ చేసుకున్న తర్వాత ప్రైస్ మాట్లాడుకుందాం. రెండు వేల పదహారు స్ప్లెండర్ ప్లస్ చూస్తున్నారు కదా, ఇది కూడా సెల్ఫ్ కండిషన్ లోనే ఉంది. ఇది కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. ఫ్రంట్ బ్యాక్ రెండు టైర్లు సీల్ టైర్లు దీనికి వచ్చేసి. ఇంజన్ కండిషన్ కానీ సెల్ఫ్ కానీ మొత్తానికి బాగుంది. రిపేర్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్. ఒక మాట చెప్పాలంటే చూస్తున్నారు కదా బండి అయితే క్వాలిటీ కూడా ఉంది, అవుట్లుక్ కూడా బాగుంది బండి. దీని ప్రైస్ వచ్చేసి నలభై వేల దాకా అయితే చెప్తున్నారు. దీని ప్రైస్ కూడా మాట్లాడుకోవచ్చు. అలాగే ప్లాటినా ట్వంటీ ట్వంటీ మోడల్ ఇది వచ్చేసి బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. దీని టైర్లు కూడా చూసుకోవచ్చు. Front tyre seal tyre, back tyre అయితే సిక్స్టీ పర్సెంట్ దాకా అయితే ఉంది. ఫుల్ కండిషన్ బండి కూడా, సెల్ఫ్ కండిషన్ కానివ్వండి ఇంజన్ కానివ్వండి మొత్తానికి బాగుంది. ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్ దీనికి వచ్చేసి. దీని ప్రైస్ వచ్చేసి నలభై ఐదు వేల దాకా అయితే చెప్తున్నారు. దీని ప్రైస్ కూడా మాట్లాడుకోవచ్చు. గ్లామర్ ట్వంటీ ట్వంటీ మోడల్ ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. రిపేర్ అయితే ఏం లేదు. కంపెనీలోనే కస్టమర్ అయితే కంపెనీలో తీసుకెళ్లి రిపేర్ చేయించి కంపెనీలోనే పద్దెనిమిది వేల చిల్లర అయితే బండికి అయితే రిపేర్ చేయించారు కస్టమర్. ఇది కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. దీనికి అయితే సింపుల్ గా ఒక ట్యాంకర్ ఒకటి మార్చుకొని బ్యాక్ టైర్ ఒకటి ఫార్టీ పర్సెంట్ అయితే ఉంది బ్యాక్ టైర్, బ్యాటరీ ఒకటి వేసుకోవాలి. శారీ గార్డ్ అయితే ఒకటి లేదు ఫ్రెండ్స్, శారీ గార్డ్ కూడా ఒకటి వేయించుకోవాల్సి వచ్చింది. ఇది కూడా ఫార్టీ థౌసండ్ దాకా చెప్తున్నారు. దీనికి కూడా మాట్లాడుకోవచ్చు. రీజనబుల్ రేట్ లో అయితే ఇస్తాను నేను. సిటీ హండ్రెడ్ ఇది కూడా రెండు వేల పదిహేను మోడల్. ఈ బండి కూడా కండిషన్ లోనే ఉంది. దీనికి అయితే క్యామ్ చైన్ ఒకటి వేసుకోవాలి ఫ్రెండ్స్. మిగతా అంతా మొత్తం ఫుల్ కండిషన్ ఈ బండి కూడా చూసుకోవచ్చు. ఈ బండి అయితే మన సబ్స్క్రైబర్స్ కేవలం ఇరవై వేలకి అయితే ఇచ్చేస్తానని చెప్పాను. అలాగే మన సబ్స్క్రైబ్ సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని మెంబర్షిప్ అయితే తీసుకోండి. మెంబర్షిప్ తీసుకోవడం వల్ల మీ బండి తీసుకునేటప్పుడు ఐదు వందల కాడ నుంచి మూడు వేల దాకా అయితే ప్రైస్ అయితే నేను తగ్గించేస్తాను. మీకు ఆఫర్ అయితే ఇస్తున్నాను. మూడు వేల దాకా కూడా ఆఫర్ అయితే ఇస్తాను నేను పక్కాగా. ఈ బండికి కూడా అలాగే ఇస్తాను నేను. కేవలం ట్వంటీ థౌసండ్ అన్నాను కదా, మీరు సబ్స్క్రైబ్ చేసుకుని మా ఛానల్ని ఎవరైతే మెంబర్షిప్ లో జాయిన్ అయ్యి ఉంటారో వాళ్ళకైతే ఇంకా తక్కువగా అయితే ఇస్తాను నేను ఈ బండి అయితే. రండి వచ్చి చూసుకొని చెక్ చేసుకొని తీసుకోండి. అలాగే షైన్ రెండు వేల పద పద్నాలుగు మోడల్ ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. దీనికి రిపేర్ అయితే ఏం లేదు. మొత్తం బండి అవుటర్ లుక్ కూడా బాగుంది. చూస్తున్నారు కదా బండి అయితే. ఈ బండి ప్రైస్ వచ్చేసి ముప్పై వేల దాకా అయితే చెప్తున్నారు. ఈ బండి ప్రైస్ కూడా మాట్లాడుకోవచ్చు. ఇది కూడా బాగా తక్కువగా అయితే ఇస్తాను నేను. తీసుకోండి, మెంబర్షిప్ అయితే తీసుకోండి ఫ్రెండ్. మెంబర్షిప్ తీసుకోవడం వల్ల మీకు లాస్ అయితే ఏం లేదు. ఎనభై తొమ్మిది రూపాయల మెంబర్షిప్ వచ్చేసి. లెవెల్స్ ఉన్నాయి దాంట్లో, level one, level two, level three. దాంట్లో మీరు ఎనభై ఎనభై తొమ్మిది రూపాయలతో తీసుకోండి చాలు. తీసుకోవడం వల్ల మీకు అయితే ఆఫర్ అయితే ఇస్తాను. ఇది ప్లాటినా రెండు వేల పదిహేడు మోడల్. ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది.
దీని ప్రైస్ వచ్చేసి ముప్పై ముప్పై వేల దాకా అయితే చెప్తున్నారు. దీని ప్రైస్ కూడా మాట్లాడుకోవచ్చు, బాగా తగ్గించి అయితే ఇస్తాను. S P Shine one twenty five ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. సెల్ఫ్ కండిషన్ కానీ ఇంజన్ కానీ మొత్తానికి అయితే బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి నలభై వేల దాకా అయితే చెప్తున్నారు. దీని ప్రైస్ కూడా తగ్గించిస్తాను. రెండు వేల పదిహేడు మోడల్ బండి వచ్చేసి కండిషన్ లో అయితే బాగుంది బండి. చూస్తున్నారు కదా, అవుటర్ లుక్ కానివ్వండి మొత్తానికి అయితే బాగుంది బండి. అలాగే రీసెంట్ గా నేను తీసిన వీడియోస్ లో అన్నింటిలో అయితే చెప్పాను ఈ బండ్ల గురించి అయితే. రెండు వేల ఇరవై రెండు model N S one sixty white colour బండి. ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది, బాగుంది. దీనికి ఫ్రంట్ టైర్ కానివ్వండి, కొద్ది ఫ్రంట్ టైర్ అయితే వేయించుకోవాలి. చిన్న చిన్న రిపేర్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, దానికి చేయించుకోవాల్సి వచ్చింది. మీరే అండి వచ్చి ప్రైస్ మాట్లాడుకుని తీసుకెళ్ళవచ్చు. దాని ప్రైస్ వచ్చేసి డెబ్బై ఐదు వేల దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. ఈ బళ్ళకు వచ్చేసి సీజింగ్ సీజింగ్ బళ్ళు ఇవన్నీ. ఈ బళ్ళకు వచ్చేసి పదివేలు డౌన్ పేమెంట్ కడితే మీకు బండి అయితే ఫైనాన్స్ కింద అయితే ఇస్తారు. ఈ బండ్లకైతే మీరు వచ్చి ఇక్కడ చూసుకొని బండి చెక్ చేసుకుని దాని తర్వాత మాట్లాడుకోవాలి. వీటి గురించి ప్రైస్ ఏదైనా సరే అక్కడ మన కంపెనీలో చెప్తారు. ఇక్కడ మేడం గారు ఉంటారు, మేడం గారు కనుక్కొని మీకైతే ఇన్ఫార్మ్ చేస్తారు. దీని ప్రైస్ కానివ్వండి ఏదైనా సరే ఆ బండి గురించి మీకు ఎనీ ఎనీ డీటెయిల్స్ ఏదైనా కావాలి, ఏది ఏ డీటెయిల్స్ కావాలన్నా సరే ఆ బండ్ల గురించి అయితే మేడం గారు అయితే చెప్తారు. ఆ బళ్ళు కూడా బాగా తక్కువలోనే వస్తాయి. ప్రైస్ అయితే ముందైతే ప్రైస్ కొద్దిగా ఎక్కువ చెప్తారు. అలాగే Activa Activa one twenty five రెండు వేల పదిహేడు మోడల్. ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. ఇంజన్ అయితే బాగుంది ఫ్రెండ్స్, ఫుల్ కండిషన్, ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదు. ఈ బండి ప్రైస్ వచ్చేసి ముప్పై ఎనిమిది వేల దాకా అయితే చెప్తున్నారు. దీని ప్రైస్ కూడా మాట్లాడుకోవచ్చు. ఇది కూడా బాగా తక్కువగా అయితే వచ్చింది మీకు. రండి వచ్చి బండి చూసుకొని చెక్ చేసుకుని తీసుకోండి. అలాగే ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను, మన కస్టమర్స్ కి అయితే మన సబ్స్క్రైబర్స్ కి అయితే మెంబర్షిప్ ఎవరైతే తీసుకుని ఉంటారో వాళ్ళకు కూడా ఈ బండి కేవలం ఇరవై వేలకి ఇస్తా అని చెప్పాను. అది మెంబర్షిప్ తీసుకోవడం వల్ల మీకు దీంట్లో ఇరవై వేలు కాకుండా ఇంకా ఆఫర్ అయితే ఆఫర్ కూడా ఇస్తాను నేను. మీరు రండి వచ్చి చూసుకోండి. బండి అయితే ఫుల్ సెల్ఫ్ కండిషన్, ఇంజన్ కానివ్వండి మొత్తానికి అయితే బాగుంది. ఒకసారి స్టార్ట్ చేసి చూపిస్తాను నేను. చూసారు కదా, సింగిల్ స్టార్ట్ లోనే స్టార్ట్ అయిపోయింది, సింగిల్ టచ్ లోనే. బండి అయితే కండిషన్ లో ఉంది, రిపేర్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్, బాగుంది బండి. దీనికి ఏంటంటే కొద్దిగా స్క్రాచెస్ అయితే ఉన్నాయి బండికి అయితే. అలాగే ఎఫ్జెడ్ రెండు వేల పద్దెనిమిది మోడల్, ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది, రిపేర్ అయితే ఏం లేదు. సెల్ఫ్ కండిషన్ కానివ్వండి ఇంజన్ కానివ్వండి మొత్తానికి అయితే పర్ఫెక్ట్ గా ఉంది ఫ్రెండ్స్, చిన్న రిపేర్ కూడా లేదు దీనికి. మీరు చూసుకోవచ్చు బండి మొత్తం. దీని ప్రైస్ వచ్చేసి ముప్పై ఐదు వేల దాకా అయితే చెప్తున్నారు. దీని ప్రైస్ కూడా మాట్లాడుకోవచ్చు, తగ్గించి అయితే ఇస్తాను. ఎన్ఎస్ వన్ సిక్స్టీ బండి అయితే చూస్తున్నారు కదా, సింగిల్ హ్యాండ్ మీద వాడారు. బండి మొత్తం ఫుల్ కండిషన్ లో ఉంది. రిపేర్ దీనికి కూడా రిపేర్ అయితే ఏం లేదు.
రెండు వేల పద్దెనిమిది మోడల్, ఫుల్ కండిషన్ లో ఉంది. సెల్ఫ్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, మొత్తానికి అయితే బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి నలభై ఐదు వేల దాకా చెప్తున్నారు. దీని ప్రైస్ కూడా మాట్లాడుకోవచ్చు. బాగా తక్కువగా అయితే ఇస్తాను. ఏ బండి అయినా సరే మీరు రండి, వచ్చి చూసుకొని చెక్ చేసుకోండి. నేనైతే బాగా తక్కువగా అయితే ఇస్తాను బళ్ళన్నీ. చూస్తున్నారు కదా గ్లామర్, దీనికైతే కొద్దిగా రిపేర్ అయితే చేస్తున్నారు. ఇక్కడే మనం ఏదైనా చిన్న రిపేర్ ఉన్నా సరే చేసేస్తాం కాబట్టి దీనికి రిపేర్ అయితే చేస్తున్నారు. టుడే అయితే రెడీ అయిపోద్ది బండి కూడా. ఇది కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. రెండు వేల పదహారు మోడల్, దీని ప్రైస్ వచ్చేసి నలభై ఎనిమిది వేల దాకా చెప్తున్నారు. ఇది కూడా ప్రైస్ మాట్లాడుకోవచ్చు. ఫుల్ కండిషన్, చిన్న రిపేర్ కూడా ఉండదు మీకు. సెల్ఫ్ కండిషన్ లోనే ఉండింది బండి మొత్తం అయితే. రండి వచ్చి చూసుకొని చెక్ చేసుకొని తీసుకోండి. గ్లామర్ ఇది రెడ్ కలర్ బండి, ఇది కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. రిపేర్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్. సెల్ఫ్ కండిషన్ కానీ ఇంజన్ కానివ్వండి మొత్తానికి అయితే బాగుంది బండి. దీని ప్రైస్ కూడా నలభై ఎనిమిది వేలు దాకా చెప్తున్నారు. ప్రైస్ అయితే నలభై ఎనిమిది వేలు చెప్తున్నారు కానీ బాగా తక్కువగా అయితే ఇస్తాను. గ్లామర్ కానివ్వండి, స్ప్లెండర్ కానివ్వండి, నా దగ్గర ఏ బండి ఉన్నా సరే మీరు రండి చూసుకోండి. ఈ వీడియోలో అయితే చూస్తున్నారు కదా, నా దగ్గర ఏ బండి ఉన్నా సరే మీకు వీడియోలో చూపిస్తున్నాను. ఆ బండి ఏ బండి కావాలన్నా సరే దాని ఫైనల్ ప్రైస్ అయితే నేను బాగా తగ్గించి అయితే ఇస్తాను. వచ్చి చూసుకొని తీసుకెళ్ళండి. అలాగే ఎక్సెల్ హండ్రెడ్ ఇది వచ్చేసి రెండు వేల పదిహేడు మోడల్, బండి మొత్తం ఫుల్ కండిషన్ లో ఉంది. దీనికి కూడా చిన్న రిపేర్ కూడా లేదు. రండి వచ్చి చూసుకొని తీసుకోండి. దీని ప్రైస్ వచ్చేసి ఇరవై ఐదు వేల దాకా చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. ప్యాషన్ ప్రో ఇది వచ్చేసి రెండు వేల ఇరవై మోడల్, బండి మొత్తం ఫుల్ కండిషన్ లో ఉంది. దీని ప్రైస్ వచ్చేసి నలభై వేలు చెప్తున్నారు. ఇది కూడా బంపర్ ఆఫర్ లో అయితే ఇస్తారు. మన సబ్స్క్రైబర్స్ కి అయితే బాగా తక్కువగా అయితే ఇస్తారు. చూస్తున్నారు కదా బండి మొత్తం ఫుల్ క్వాలిటీ, ఫుల్ కండిషన్, చిన్న రిపేర్ కూడా లేదు బండికి వచ్చేసి. మీరు చూసుకోవచ్చు ఈ వీడియోలో బండి మొత్తం. చూసారు కదా ఫ్రెండ్, బండి అయితే ఫుల్ కండిషన్ ఉంది. పెయింట్ చిన్న డ్యామేజ్ కూడా లేదు, ఫుల్ క్వాలిటీ ఉంది, ఒరిజినాలిటీ అయితే ఉంది బండి అయితే. ఇక్కడ ఏదైనా సరే క్వాలిటీగా అయితే సేల్ చేస్తాం మేము. బండి అయితే ఒరిజినాలిటీగా అయితే ఉంది. దీనికి కూడా బాగా తక్కువగా అయితే ఇస్తాం. నలభై వేలు అయితే చెప్తున్నారు దీని ప్రైస్. దీని ప్రైస్ కూడా మాట్లాడుకోవచ్చు. అలాగే యాక్సెస్ రెండు వేల ఇరవై ఒకటి మోడల్, ఇది కూడా పెయింట్ ఫుల్ కండిషన్ లో ఉంది. చిన్న గీత కూడా లేదు బండికి అయితే. ఇది కూడా ఫుల్ కండిషన్ లో ఉంది, చిన్న రిపేర్ కూడా లేదు. Two thousand twenty one model, engine కానివ్వండి, సెల్ఫ్ కానివ్వండి, మొత్తానికి అయితే బాగుంది ఫ్రెండ్స్. రండి వచ్చి చూసుకొని చెక్ చేసుకోండి. దీని ప్రైస్ అయితే అరవై వేల దగ్గర చెప్తున్నారు. దీని ప్రైస్ కూడా మాట్లాడుకోవచ్చు. అలాగే మన మన దగ్గర ఉన్న బళ్ళ గురించి కానివ్వండి మొత్తానికి అయితే చెప్పాను ఫ్రెండ్. మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నా దగ్గరికి ఏ బండి వచ్చినా సరే ముందైతే వీడియో తీసి యూట్యూబ్ లోనే అప్లోడ్ చేస్తాను నేను. మీకైతే నోటిఫికేషన్ అయితే వచ్చింది. బెల్ సింబల్ ఆల్లో పెట్టుకోండి, మీ నోటిఫికేషన్ అయితే వచ్చింది. మొత్తానికి అయితే నా దగ్గర ఉన్న బళ్ళన్నీ చూపించాను. మీకు ఏ బండి కావాలో కూడా కామెంట్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ అయితే టూ థౌసండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు చాలా thanks friends మీ మీ ద్వారానే నాకు టూ థౌసండ్ సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారు మీ సపోర్ట్ ఇంకా ఉండాలనుకుంటున్నాను నేను ఎప్పుడూ ఇలాగే మీ సపోర్ట్ చేస్తూ ఉండాలి నేను ఇలాగే మీకు తక్కువ రేట్లో అయితే బళ్ళు అయితే అందజేస్తూ ఉంటాను సరే మళ్ళా నా దగ్గర ఉన్న బళ్ళు అయితే చూస్తున్నారు కదా మొత్తానికి అయితే చూసారు కదా ఫ్రెండ్స్ మీకు రండి వచ్చి చూసుకొని చెక్ చేసుకొని తీసుకోండి నేనైతే ఆఫర్ కింద చాలా తక్కువగా అయితే ఇస్తాను వీడియోలో అయితే ప్రైస్ అయితే అలా ఉండిద్ది మీరు మీరు చూసుకోవచ్చు మీరు రండి వచ్చిన తర్వాత మీకు సాటిస్ఫాక్షన్ కింద ప్రైస్ అయితే నేను తక్కువకి ఇస్తాను వచ్చి చూసుకొని చెక్ చేసుకొని తీసుకెళ్ళండి అలాగే వెళ్ళే ముందు మన వీడియోకి అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్ thank you.